తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి కిడమ్మని చేశావు నీ బిడ్డ ఆలుది లేదు మన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుత్తిదౌడా తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు పట్టినాయి బతుకు పుటలను తెరిచి వాక్యాలు మన తెలుగు సామెతలు మంట కలిసాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాలు ఒకటైన రావు కథ చెప్పే బామా చుట్టూరచేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం డాడీకి లైఫ్ లో విజయమే లక్ష్యం రా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా రా తెలుగోడా నీ తెలుగు తెలుగోడా జెండాని తెగబూపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడవడో తెలుసా వెండి తెర హీరోలు వీరోలు నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి ఏడు గడిచిన తెలుగు వాటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు పెంచాబు వీడియో గేమ్స్ పైపించి పోటీ సయ్యంది మీ తెలుగు మీద ఉనికినే మరిచింది అది అసలు బాధ తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారి తెలుగోడా కూడు పెట్టిన భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేది అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు గ్లోబునే గెలిచాము చూడమని అన్నావు తల్లి వేరును మటుకు తెగ నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచనా తెలబోయినావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంట్లంటూ చాలు నీ బొందా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా